మంది వందల మంది కంప్లైంట్స్ ఇస్తే అందులో ఫలానా ఎక్స్ వై జెడ్ అని ఆ పేరు చదివితే దానికి గందరగోళం చేయడం మంచి విధానం కాదు.
అది అయిందా అయిందా
మేము ఏ పేరు చెప్పలేదు. ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది. ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది. కాబట్టి మీరు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పు చెయ్యని వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు. తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి మీ ద్వారా సభకు తెలియజేస్తాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అధ్యక్ష, రెవెన్యూ మంత్రి గారు కానీ లేకపోతే ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడారు. ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి. ఆ పేర్లు కానీ పెట్టి మా మాజీ మంత్రులు ఇంతకుముందు సభ్యులు మాట్లాడారు, వాళ్ళ పేరు ఎత్తారా? మాజీ మంత్రులు అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. నేను చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితే బాగుంటుందా? ఆ ధర్మ ఆయన వచ్చి చిత్తూరు జిల్లా దోస్తాడు ధర్మ అని మాట్లాడితే ఆయన కూడా మా మాజీ ముఖ్యమంత్రి. సందర్భాన్ని బట్టి మీ ప్రభుత్వం కానీ నిజంగా మీకు మీ చేతనైన ప్రభుత్వం అయితే, మీరు చేతనైన ప్రభుత్వం అయితే మీరు ఎంక్వైరీ చేయండి. ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి. మీ వద్దన్నదే వేశారు కదా ఎంక్వైరీ, శిక్షించండి, శిక్షించండి, రిపోర్ట్ రానియండి, రిపోర్ట్ రానియండి, శిక్షించండి. వద్దన్నది కదా మేము, ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అధ్యక్ష, ప్రభుత్వం చేతిలో ఉంది. ఇంతే కదా అధ్యక్ష, ఇంతే కదా. నిన్న కూడా రెవెన్యూ మినిస్టర్ గారు ఈ అంటే ఈ సంబంధం లేకపోయినా సరే దయచేసి దాన్ని యాడ్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను మీ ద్వారా. నిన్న కూడా ఒక లేఖ లేఖ రాశాను, ముఖ్యమంత్రి రాశాను, రాశాను. ప్రతి ఒక్కరి మీద బురదల్లి పేపర్లలో వచ్చి రాసి రాస్తే ఎలా అధ్యక్ష? అదే ఆ ధర్మం కాదు అధ్యక్ష. అధ్యక్ష అది ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత తప్పులు జరిగితే ఆ తప్పులు శిక్షించండి, తప్పు కాదు. మేమందరూ రెడీగా ఉన్నాం. ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వం అనేది కంటిన్యూ ప్రాసెస్.
ఓకే
అంతేగాని అదే ఎవరి మీద బురద చల్లుతాము దాంతో తిరుగుతూ కాదు. దయచేసి రికార్డుల నుంచి మాత్రం ఆ పేరు తొలగించండి అధ్యక్ష, దాన్ని తొలగించండి అధ్యక్ష.
ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి.
ఆయన వచ్చి ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి, మాకే అభ్యంతరం లేదు.
మంత్రి గారు వన్ మినిట్ వన్ మినిట్ దయచేసి పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సార్
ఎంచేతంటే మీరే చెప్పారు చాలా వేలాది పిటిషన్స్ వచ్చినాయని, ఆ పేర్లని మనం చదవలేం కాబట్టి చాలా పిటిషన్స్ వచ్చినాయి.
తప్పకుండా సార్. నేను
కొంతమంది మంత్రుల మీద కూడా వచ్చి ఉండొచ్చు, మాజీ మంత్రుల మీద.
సప్లి సార్ సప్లిమెంటరీలోనే చెప్పాను అధ్యక్ష. నేను సి క్వశ్చన్ చెప్పాను అధ్యక్ష.
అది అదే పేర్లు మెన్షన్ చేయకుండా చేయండి.
సిఐడి పర్వ్యూలో ఉంది,
ఓకే
అడిషనల్ డీజీ సిఐడి పర్వ్యూలో ఉందని ముందే చెప్పాను సార్ అధ్యక్ష. అధ్యక్ష, ఏదైతే ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున పన్నెండు గంటల ప్రాంతంలో ఏదైతే జరిగిందో అధ్యక్ష, అగ్ని ప్రమాదం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష మా నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళటం, డీజీపీ గారు అవ్వచ్చు, మా స్పెషల్ సిఎస్ గారు అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత తేల్చారు క్లియర్గా ఘటన జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రి మన ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగలేదు, ఇది కేవలం కుట్రపూరితం జరిగిందని చెప్పేసి నిర్ధారించారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష సీసీ కెమెరా అప్పుడే పనిచేయకపోవటం, దోమలు నివారించాల్సినటువంటి కాల్చే కడ్డీలన్నీ కూడా అక్కడ ఎక్కువ మోతాదులో స్టాక్ పెట్టడం, అలాగే ఏదైతే మోటార్ ఆయిల్ ఏ ఆఫీస్లో కూడా మోటార్ ఆయిల్ పెట్టకూడదు, కానీ సీనియర్ అసిస్టెంట్ కావాలని మోటార్ ఆయిల్ అక్కడ పెట్టడం, ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి నిదర్శనం అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఏదైతే కెమికల్స్ కెమికల్స్ కూడా వాడారు అని చెప్పేసి ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అధ్యక్ష దాన్ని సిఐడికి ఇవ్వడం అధ్యక్ష ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ ఆర్డీఓ ఎంఎస్ మురళి, పి రామచంద్రారెడ్డి, అంటే ఈ పేరు చెప్పచ్చు అధ్యక్ష, అది కూడా చెప్పకూడదు అధ్యక్ష, అలా అడగడు అధ్యక్ష. పిఏ తుకారాం ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైలు దహనం చేశారని చెప్పేసి తేలింది తేలింది అధ్యక్ష. వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు. అయితే ఈ నిరారోపణ ఆధారాలు సహా విచారణ సిఐడి నిరూపించాల్సి ఉంది. అయితే అధ్యక్ష ఇప్పుడు పెద్దలు అడిగినట్టుగా అధ్యక్ష మదనపల్లిలో రీవెరిఫికేషన్ అధ్యక్ష టోటల్ ల్యాండ్స్ అధ్యక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఉంటాయి అధ్యక్ష. లా ప్రకారంగా జరిగింది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు అధ్యక్ష. లా ప్రకారం కాకుండా అన్లాఫుల్గా జరిగింది నాలుగు వేల ఐదు వందల అరవై మూడు అధ్యక్ష. అలాగే అధ్యక్ష అసైన్డ్ భూమి ఫ్రీ హోల్డ్ అయింది అధ్యక్ష, రిజిస్టర్ అయినాయి సెవెన్ థర్టీ వన్ అధ్యక్ష, దాంట్లో అన్లాఫుల్గా రెండు వందలు అయినాయి అధ్యక్ష. అలాగే అధ్యక్ష పెద్దలు అడిగినట్టుగా reverification of assigned lands from made free hold నలభై ఎనిమిది వేలలో ఇరవై ఐదు వేలు లాఫుల్గా అయితే ఇరవై మూడు వేలు అన్లాఫుల్గా జరిగినాయి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తాను అంటే అధ్యక్ష ఈ కుట్రకి మూల కారణం ఇక్కడే ఉంది అధ్యక్ష. ఏదైతే అన్లాఫుల్గా చేశారో అవన్నీ బయటపడతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఇవన్నీ లింకులు కట్ చేయాలని చెప్పేసి సాక్ష్యాన్ని బూడిద చేశారు అధ్యక్ష. తప్పకుండా ఏదైతే బూడిద చేసినా కూడా మా కూటమి ప్రభుత్వం పటిష్టంగా ఉంది, మా నా మా అధికారిని అధికారులు పటిష్టంగా పనిచేస్తా ఉన్నారు, మా అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు. తప్పకుండా సాక్షులు పట్టుకుని ఆ బూడిద నుంచి కూడా బయటకు తీసుకొస్తారు అధ్యక్ష. ఏదైతే రెండు